హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో మనం 10 రోజుల నుంచి చెప్తున్న విధంగానే నిన్న భారీ వర్షాలు అయితే నమోదవడం జరిగింది. నిన్న మధ్యాహ్నం సమయంలో మధ్యాంధ్రని ముంచెత్తాయి వర్షాలు, ఉదయం సమయంలో ఉత్తరాంధ్రలో ఒక ఊపేసాయి వర్షాలు, అలాగే నిన్న సాయంత్రం రాత్రి సమయంలో దక్షిణాంధ్రలో దుమ్ము దులిపాయి వర్షాలు, అలాగే నిన్న మనం చెప్పిన విధంగానే రాత్రి సమయంలో రాయలసీమ వ్యాప్తంగా భారీ వర్షాలు అయితే నమోదవడం జరిగింది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ, తూర్పు తెలంగాణలో భారీ వర్షాలు నమోదయ్యాయి. హైదరాబాద్ నగరంలో కూడా చాలా ప్రాంతాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు అయితే నిన్న మనం చెప్పిన విధంగానే నమోదవడం అయితే జరిగింది. ఇక ఈరోజు వర్షాలు ఏ విధంగా ఉంటాయో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ రోజు కూడా వర్షాల జోరు కొనసాగుతుంది. మరొక 3 రోజుల వరకు వర్షాల జోరు ఉంటుంది. ముఖ్యంగా మాత్రం మధ్యాహ్నం సమయంలో, సాయంత్రం, రాత్రి సమయంలో ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయి. ఉత్తరాంధ్ర జిల్లాలైన అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు ఈ జిల్లాల్లో మధ్యాహ్నం, సాయంత్రం సమయంలో ముఖ్యంగా కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు, మరికొన్ని చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లాతో పాటుగా చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, సత్యసాయి, కడప, అనంతపురం, కర్నూలు, నంద్యాల జిల్లాలో ముఖ్యంగా రాత్రి సమయంలో మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే నమోదయ్యే అవకాశం అయితే అక్కడక్కడ ఉంది. కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి జల్లులు మాత్రమే ఉండే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే హైదరాబాద్ నగరంలో ఈ రోజు కూడా చాలా ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. అలాగే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, అలాగే ముఖ్యంగా ఇటు ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి, నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల్, నారాయణపేట, వికారాబాద్ ఈ జిల్లాల్లో కూడా మోస్తరు నుండి భారీ వర్షాలు ఈరోజు సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో చూసే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ అలర్ట్గా ఉండండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ఈ వర్షాల గురించి మనం 10 రోజుల నుంచి చెప్తున్నాం. మనం చెప్పిన విధంగానే నిన్న భారీ ఎదురుగాలు, ఉరుములతో కూడిన వర్షాలు అయితే నమోదవటం జరిగింది. ఈ రోజు కూడా మోస్తరు నుండి భారీ వర్షాలు ఎక్కువ ప్రాంతాల్లో ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలందరూ అలర్ట్గా ఉండండి. మళ్ళీ 13వ తారీఖు నుంచి 16వ తారీఖు మధ్యలో మళ్ళీ వర్షాలు ఉంటాయి. దాని గురించి వేరొక వీడియోలో క్లియర్ కట్ అప్డేట్ అయితే ఇస్తాను. ప్రస్తుతానికి మాత్రం నిన్న అన్ని ప్రాంతాల్లో ముఖ్యంగా విజయవాడ కానీ, ఏలూరు కానీ, అలాగే ముఖ్యంగా ఇటు చిత్తూరు కానీ, తిరుపతి, అలాగే ముఖ్యంగా ఇటు మదనపల్లి పరిసర ప్రాంతాలు, కర్నూలు, నంద్యాల, హైదరాబాద్ నగరంలో భారీ వర్షాలు నమోదవటం జరిగింది. ఈరోజు కూడా మోస్తరు వర్షాలు కొన్ని చోట్ల, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు, ఉరుములతో కూడిన వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలు, రైతులు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా మే 16 వరకు కూడా ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయి. మే 10వ తారీఖు నుంచి 13 మధ్యలో గ్యాప్ ఉండే అవకాశం ఉంది. దాని గురించి క్లియర్ కట్ అప్డేట్ అయితే మరొక వీడియోలో అయితే ఇస్తాను. ప్రస్తుతానికి మాత్రం ఉదయం సమయంలో పూర్తిగా కూడా కొన్ని ప్రాంతాల్లో ఎండలు ఉంటాయి. ఉదయం, మధ్యాహ్నం సమయంలో, సాయంత్రం, రాత్రి సమయంలో మళ్ళీ వర్షాలు జోరు మొదలయ్యే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మాత్రం ఉదయం సమయంలో పూర్తిగా కూడా ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇప్పటి వరకు కురిసిన రాయలసీమలో కురిసిన వర్షాలన్నీ కూడా పూర్తిగా కూడా తమిళనాడు రాష్ట్రంలోకి వెళ్ళిపోయాయి. కాబట్టి రాత్రి సమయంలో మనం ఏదైతే చెప్పామో అర్ధరాత్రి సమయంలో రాయలసీమలో వర్షాలు ఉంటాయని అన్ని జిల్లాల్లో కూడా భారీ వర్షాలు అయితే నమోదవడం జరిగింది. కాబట్టి ప్రజలందరికీ కూడా పూర్తిగా కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ అయితే మనం యాక్యురేట్గా ఫాస్ట్గా ఇస్తున్నాము. రానున్న రోజుల్లో వర్షాల జోరు ఉంటుంది, దాని గురించి ఇంకొక వీడియోలో ఇస్తాను. ఈ రోజు కూడా ఏపీలో ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయి కాబట్టి సాయంత్రం రాత్రి సమయంలో అలర్ట్గా ఉండండి. ఉదయం సమయంలో కొన్ని చోట్ల అక్కడక్కడ వర్షాలు ఉంటాయి. ఎండల తీవ్రత అయితే అలాగే కొనసాగే అవకాశం అయితే ఉంది. Thank you అండి.